నమస్కారం అండి. తెలంగాణ బిజెపిలో షాకింగ్ నిర్ణయం, ఎమ్మెల్యే రాజా సింగ్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోను ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ సంచలన కామెంట్ చేశారు. ఇకపై చిల్లర రాజకీయాలకు దూరంగా ఉంటారన్నారు. నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకుంటున్నారు. చిల్లర రాజకీయాల నుంచి దూరంగా వెళ్ళి ధర్మ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామన్నారు. అంటే భారతదేశాన్ని హిందూ రాష్ట్రంగా చేయాలనేదే తన లక్ష్యమని అన్నారు. ఇక ఈరోజు బీజేపీ కీలక నేత ఏదైతే లక్ష్మణ్ సమక్షంలో రాజాసింగ్ ప్రాతినిధ్యం వహిస్తున్న గోషామహల్కు చెందని కీలక నేత అలా పురుషోత్తం బీజేపీలో చేరనున్నారు. గత ఎన్నికల్లో రాజాసింగ్కు టికెట్ ఇవ్వడంతో ఆయన పార్టీ వీడారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఇక పార్టీకి ఆ మొత్తానికి పార్టీకి పంట కింద రాయిలా మారిన రాజాసింగ్ ఇక ఏదైతే గత కొన్ని రోజులుగా రా పార్టీకి పంటి కింద రాయిలా మారిన రాజాసింగ్కు చెక్ పెట్టాలని బీజేపీ హైకమాండ్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పురుషోత్తంను చేర్చుకుంటున్నట్లు తెలుస్తుంది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నుంచి కేవలం రాజాసింగ్ మాత్రమే విజయం సాధించారు. అనంతరం రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మొత్తం ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ పార్టీ నుంచి విజయం సాధించారు. గెలిచిన వారంతా తనకు జూనియర్లే కావడంతో తనకు శాసనసభ పక్షనేత పదవి ఖాయమని రాజాసింగ్ భావించారు. కానీ నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి ఆ పదవిని అప్పగించింది హైకమాండ్. దీంతో అప్పటి నుంచి రాజాసింగ్ పార్టీపై అసంతృప్తిగా ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి కూడా దూరం. పార్లమెంట్ ఎన్నికల సమయంలో కూడా ఆయన పెద్దగా ప్రచారంలో పాల్గొనలేదు. హైదరాబాద్ సెగ్మెంట్ నుంచి బరిలోకి దిగిన మాధవీలత ప్రచారంలో ఆయన పాల్గొనకపోవడంపై తీవ్ర చర్చనీయాంశమైంది. అనంతరం పార్టీ చేపట్టే ఏ కార్యక్రమంలోనూ ఆయన కనిపించడం లేదు. ఇటీవల పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మూసీ నిద్ర కార్యక్రమాన్ని సైతం దూరంగా ఉన్నారు. దీంతో ఆయనను పక్కన పెట్టే పనిలో బీజేపీ నాయకత్వం నిమగ్నమైనట్లు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాజాసింగ్ చిల్లర రాజకీయాలు దూరంగా ఉంటున్నారని, నియోజకవర్గాల ప్రజలకు సేవ చేసుకుంటున్నారని, ఇక మొత్తానికి ఎమ్మెల్యే పదవి కావచ్చు అందులో ఉండననే విధంగా వార్తలు అయితే వస్తున్నాయండి. చూడాలి.